Welcome to the Varahi real estates. మీరు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ లొకేషన్ వచ్చేసి గజ్వెల్ దగ్గరలో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఇది మెయిన్ రోడ్. ఇది మెయిన్ రోడ్ నుంచి మనకు ఫస్ట్ బిట్ అనేది సేలింగ్ ఉండడం జరిగింది. గజ్వెల్ దగ్గరలో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. టోటల్ ల్యాండ్ వచ్చేసి టెన్ గుంట వరకు మనకు సేలింగ్ అయితే ఉండడం జరిగింది. ఫ్రీ కాస్టింగ్ వేసి బౌండరీ ఎంతవరకు అయితే కనిపిస్తుందో ఇదే మొత్తం మనకు టెన్ గుంట వరకు మనకైతే అమ్మకానికి అయితే ఉండడం జరిగింది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి గజ్వెల్ టౌన్ అనేది టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే కరీంనగర్ టు హైదరాబాద్ వెళ్ళేటువంటి ప్రజ్ఞాపూర్ రోడ్ మనకు ఫైవ్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. గజ్వేల్లో ఉన్నటువంటి రైల్వే స్టేషన్ అనేది వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. గజ్వెల్ రింగ్ రోడ్ అనేది ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి జేబీఎస్ అనేది ఫిఫ్టీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. రాబోతున్నటువంటి త్రిబుల్ ఆర్ అనేది ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ల్యాండ్లో మనకు ఒక బోర్ కూడా అవైలబుల్ ఉండడం జరిగింది. ఫుల్ వాటర్ సోర్స్ ఉన్నటువంటి ఏరియా ఇది. రెడ్ సాయిల్ ల్యాండ్ ఇది. స్క్వేర్ బిట్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. మెయిన్ రోడ్ నుంచి మనకు ఫస్ట్ బిట్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఈ ల్యాండ్ రేట్ వచ్చేసి four point five lakhs per గుంట వరకు రైతు అయితే చెప్పడం జరుగుతుంది. హైదరాబాద్.